Hello everyone, welcome to Madeena Talks. చాలామంది ఏంటంటే ఈ పాడి పశువులను పెంచుకునే వాళ్ళకి పశువులు ఏంటున్నాయి అంటే కనుక పాలు బాగా ఇస్తాయనేసి ఒక ఆశ ఉంటుంది. కానీ అంతలోనే ఇక్కడ ఉన్నటువంటి ఈ పొదుగు ద్వారా వచ్చినటువంటి వాపుతో ఇంకొక భయం ఉంటుందన్నమాట. కొన్ని పశువులు ఏంటంటే మరణించడానికి కూడా అవకాశం ఉంటుంది ఈ పొదుగు వాపుని కనుక మనం సరిగ్గా గమనించుకోకపోతే. కొన్ని ఏంటంటే కనుక ఈ పొదుగు అనేది రాయిలాగా తయారైపోయి గడ్డ కట్టిపోయి ఉంటుందన్నమాట. సో పాలు పిండాలంటేనే అది కష్టపడిపోతూ ఉంటుంది. చాలా ఇష్టంగా మనం చాలా ఇంట్రెస్ట్ తోటి ఆ పశువుని పెంచుకుంటూ ఉంటాము. కానీ ఆ పొదుగువాపు వచ్చినప్పుడు ఆ పశువు పాలు ఇవ్వడానికి కానీ మనం ఇలా టచ్ చేస్తే కానీ అసలు దానికి ఇష్టమే ఉండదు, నొప్పితోటి తంతూ ఉంటాయన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ మనము పాలు పిండి కనుక చూస్తే పసుపు పచ్చ కలర్లో వస్తాయి. సో మా ఆవుకు పొదుగువాపు వచ్చింది, అయితే దీనికి కాదు వేరే దానికి నేను కొన్ని టిప్స్ని అయితే యూజ్ చేశాను. మాకైతే కనుక ఎటువంటి మందులు లేకుండానే ఆ పొదుగువాపు అనేది ఈజీగా వెళ్ళిపోయింది. ఇప్పుడు చూపిద్దాము అంటే కనుక మాకు పొదుగువాపులు వచ్చినటువంటి ఆవులు అయితే లేవు, వచ్చినప్పుడు వీడియో అయితే చేయలేదన్నమాట. సో అందుకోసమే నేను మీతో చెప్తాను, అవన్నీ కూడా మీరు యూజ్ చేయండి. డాక్టర్ సహాయం లేకుండానే, మందుల సహాయం లేకుండానే, హాస్పిటల్ కూడా వెళ్లకుండానే మీ ఆవుకు ఉన్నటువంటి ఇక్కడ పొదుగువాపు సమస్య అనేది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా?
ఆడవాళ్ళు డెలివరీ అయినప్పుడు పాలు కనుక ఆ బిడ్డ సరిగ్గా తాగకపోయినా, ఎక్కువగా పాల ఉత్పత్తి అనేది జరిగినా ఆడవాళ్ళకి ఏ విధంగా అయితే ఫీవర్ వచ్చేసి ఆ రొమ్ములు మొత్తం కూడా గడ్డలు కట్టేస్తాయో అదే విధంగానే ఈ పశువులకు కూడా ఇట్లా పాలు ఎక్కువైపోయి సరిగా దూడ తాగకపోయినా మనం పిండలేకపోయినా కూడా ఈ పొదుగువాపు అనేది వచ్చేస్తుంది. దాని కారణంగా పశువుకి జ్వరం కూడా వస్తుందండి. సో మనం కనుక నెగ్లెక్ట్ చేస్తే ఈ రొమ్ములు అనేటివి ఉన్నాయి కదా, ఇవి నాలుగు కూడా కరెక్ట్గా ఒకే లెవెల్లో ఉండకుండా ఒకటి పైకి ఒకటి కిందకి అలా వెళ్ళిపోవటం, ఒకటి చిన్నదిగా అయిపోవటం, ఇంకొకటి సక్ చక్కగా లేకుండా సొట్టగా వెళ్ళిపోవటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తాయి. సో అందుకోసమే ఈనిన వెంటనే ఏ పశువు అయినా సరే పొరపాటును కూడా పొదుగువాపు వచ్చిందో లేదో అంటే పొదుగువాపు వచ్చిందో లేదో అనేసి మనం పొరపాటును కూడా చూసుకోకుండా ఉండకూడదనమాట. కంపల్సరీగా ఈ పొదుగువాపుని మనం చెక్ చేసుకోవాలి. అది దానికి కనుక పొదుగువాపు వచ్చినట్టయితే కనుక పాలు పసుపచ్చ కలర్లో వస్తాయి, స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. మనం పిండేటప్పుడు అది తంతు ఉంటుందన్నమాట. మనం ముట్టుకోగానే ఒక రాయిని ముట్టుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కనుక ఉంటే కనుక పొదుగువాపు వచ్చిందనేసి మనం డిసైడ్ చేసుకునేసి తగిన జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలి. సో ఆవులకి పొదుగువాపు వస్తే ఎటువంటి నెగ్లిజెన్స్ అనేది పనికిరాదండి, ఆవులు వీక్గా తయారైపోతాయి. సో వెంటనే మనము ఈ చిట్కాలను ఫాలో అవ్వాలి. ఒకవేళ తగ్గకపోతే మూడు రోజుల తర్వాత అయినా కూడా తగ్గకపోతే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈజీగా ఉండేది ఒకటి చెప్తాను చూడండి. ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో కూడా మెయిన్గా ఉంటుందండి ఇది వ్యాజ్లిన్ అనమాట. సో ఈ వ్యాజ్లిన్ని తీసుకునేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నిప్పుల్స్కి తగలకుండా ఈ పొదుగు భాగం ఏదైతే ఉందో ఆ పొదుగు భాగం మొత్తం కూడాను
బాగా వ్యాజ్లిన్ అప్లై చేసేయండి. ఆ విధంగా అప్లై చేస్తే కనుక మీకు పొదుగువాపు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. సో నిప్పుల్స్కి ఎందుకు అప్లై చేయకూడదు అంటున్నానంటే నిప్పుల్స్కి రంధ్రాలు ఉంటాయి కదా, సో దాని ద్వారా కనుక ఆ వ్యాజ్లిన్ అనేది లోపలికి వెళ్తే ఏమైనా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది, ఇంకా అలాగే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సో అందుకోసమే ఈ నిప్పుల్స్కి కాకుండా, ఈ మొనలకి కాకుండా ఈ పొదుగు భాగానికి మాత్రమే మీరు వ్యాజ్లిన్ అప్లై చేయండి, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఏంటంటే ఇప్పుడు అందరూ వరిమళ్ళు నాటుతూ ఉంటారు కదా, సో ఈ వరిమళ్ళు నాటేటప్పుడు బురద అనేది బాగా ఉంటుందన్నమాట, పేరుకుపోయి ఉంటుంది కదా బురద. సో రాళ్ళలాగా ఉండేది కాకుండా మీగడలాగా వెన్నలాగా ఉండేది ఉంటుంది కదా, సో దాన్ని తీసుకునేసి మీరు ఇట్లా వేళ్ళతో ఇట్లా అంటే కనుక వస్తుంది. అందులో రాళ్ళు అనేది లేకుండా బాగా మెత్తగా నైస్గా ఉన్నటువంటి బురదను తీసుకునేసి ఈ పొదుగు మొత్తం కూడాను ఇక్కడ వెనక భాగము, అలాగే ముందర భాగము, ఇక్కడ కింది భాగము, ఇక్కడంతా కూడా అప్లై చేయండి. బట్ ఈ నిప్పుల్స్ మాత్రం అస్సలు మీరు అప్లై చేయకూడదు అనమాట. ఈ మొనలకి కొనలకి అసలు అప్లై చేయకూడదు, దానివల్ల మీకు ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉందన్నమాట. సో అందుకోసమే ఓన్లీ పొదుగుకు మాత్రమే మీరు అప్లై చేయండి, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది ఏంటంటే ఇవి రెండు అప్లై చేయాలంటే కష్టంగా ఉంది, ఇంకా ఏదైనా ఈజీ మెథడ్ కావాలి అనుకుంటారు కదా. సో అటువంటి వాళ్ళు ఏంటంటే శనగ నూనె ఉంటుంది కదండి, ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తారు. సో ఆ శనగ నూనెను కూడా మీరు తీసుకొచ్చి ఇక్కడ ఈ మొత్తం పొదుగుకి మీరు అప్లై చేసినట్టయితే కనుక ఈజీగా పొదుగు వాపు అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అలాగే కలబంద ఉంటుంది కదా, ఈ కలబంద యొక్క గుజ్జుని, పసుపుని, అలాగే కొంచెం చాలా తక్కువ క్వాంటిటీలో సున్నం, ఈ మూడింటిని వేసేసి బాగా దంచేసి దాన్ని కూడా మీరు ఈ పొదుగుకు వేయాలన్నమాట. అంటే పొదుగు వాపు అనేది కొంచెంగా ఉన్నప్పుడు ఏం అవసరం లేదు, రాయిలాగా బండలాగా. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ముట్టుకుంటే కనుక రాయిలాగా అనిపిస్తుంది అనమాట. సో అటువంటి పొదుగు వాపు ఉంటేనే ఇవి మీరు వాడాలన్నమాట. ఇంకా ఎక్కువగా ఉంది పొదుగు వాపు, టచ్ చేస్తూ ఉంటే కూడా ఆవు భయపడతా ఉంది, తంతా ఉంది అనుకుంటే కనుక మీరు కొంచెం అందులో కలబందను కూడా వేయొచ్చు అనమాట. మంచి కలబంద ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేసేసి బాగా ముద్దలాగా చేసేసి ఆ వచ్చినటువంటి ముద్దని ఆ రసంలాగా తీసేసి దానిని కనుక మీరు ఆ ఆ పొదుగుకు అప్లై చేసినట్టయితే ఈజీగా పొదుగువాపు అనేది వెళ్ళిపోతుంది అనమాట, ఓకేనా. సో కొంతమంది ఏమనుకుంటా ఉంటారంటే పొదుగువాపు వస్తే కనుక ఆ పశువు మంచిది కాదు, ఇది సరిగ్గా పాలను ఇవ్వలేదు అనుకుంటారు. అది పొరపాటు అనమాట. ఏ పశువు అయితే పొదుగువాపు వస్తుందో ఈనినప్పుడు అది మంచి పశువు అనమాట, అంటే అది ఎక్కువగా పాల దిగుబడి ఇస్తుందన్నమాట. కొంతమంది ఏంటంటే కొన్ని పశువులు సో ఇక్కడ ఇక్కడ సైడ్లకు కూడా వాపు వస్తుంది, కొన్ని ఇక్కడ సైడ్లకి వస్తుంది, కొన్ని ఆవులకైతే ఇక్కడ ఈ భాగం అయితే ఎక్కువగా వాపు వస్తుంది, ఇంకొన్ని ఏంటంటే ఇక్కడ సైడ్లకి పొదుగు వాపు వస్తుంది అనమాట. సో ఎక్కడైనా సరే పొదుగు వాపు వచ్చింది అంటే అది పాల దిగుబడి బాగా ఇస్తుంది అనేసి అర్థము. సో అప్పుడు మీరు భయపడకుండా నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, ఓకేనా. సో కొన్ని పశువులు ఏంటంటే పాలని పిండడానికి కూడా ఇష్టపడవన్నమాట. సో పాలు అనేటివి స్మెల్ వస్తూ ఉంటాయి, ఆ పొదుగు అనేది గట్టిగా రాయిలాగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా పొదుగువాపు యొక్క లక్షణాలు అనమాట.
సో ఇట్లాంటి లక్షణాలు కనుక మీ ఆవులో ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పే చిట్కాలన్నీ కూడా మీరు యూజ్ చేయొచ్చు. కానీ కొన్ని ఆవులు ఏంటంటే ఈనిన తర్వాత పొదుగువాపు వస్తాయి. కానీ ఇంకొన్ని ఆవులు ఏంటంటే ఈనక ముందే పొదుగువాపు వస్తుందన్నమాట. అంటే ఇంకా వన్ వీక్ కనుక అది ఈంటుంది అనుకుంటే కనుక అప్పుడు పొదుగువాపు వస్తుందన్నమాట. ఇంకొన్ని ఏంటంటే కనుక ఇక్కడ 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 బొగ్గిల భాగం ఉంటుంది కదండి. సో ఇక్కడ కూడా బొగ్గిల భాగము బాగా వాసినట్టు ఊదినట్టు కనిపిస్తుంది. సో అదైతే కనుక పొదుగువాపు కాదు, పాలను సేపుతూ ఉంది అంటారనమాట. సో దానికోసం మనం ఏమీ చేయకూడదు. ఈనకు ముందు పొదుగువాపు వస్తే కనుక అసలు ఎటువంటి చిట్కాలను యూజ్ చేయకూడదు, డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వకూడదు అనమాట. సో అది నార్మలే. కానీ ఈనేసిన తర్వాత ఏదైనా సరే మనం టిప్స్ కానీ చిట్కాలను కానీ డాక్టర్ల సలహా కానీ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ చేసినప్పటికీ కూడా, ఈ చిట్కాలన్నీ వాడినప్పటికీ కూడా మీకు ఆ పొదుగువాపు తగ్గలేదు అంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ సలహా తీసుకునేసి ఆ పొదుగువాపు తగ్గించుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిదన్నమాట. ఓకేనా? పురాతన కాలంలో ఏంటంటే కనుక అసలు పొదుగువాపుకు ఎటువంటి మందులు లేకుండానే ఆకులతోటి, ఇలా కలబందతోటి, అలోవెరాతోటి సో మనకు ఈ పొదుగువాపుని పొదు పోగొట్టుకునే వాళ్ళు అనమాట. కానీ అవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపించినా కూడా వాటి వల్ల యూజెస్ తెలియక పాపం డాక్టర్ల సలహా తీసుకుంటున్నారు. వాళ్ళేమో వందలకు వేలకు మన దగ్గర దోచేస్తూ ఉంటారనమాట. సో అవి వాళ్ళు వాడే మందులు కావచ్చు, మెడిసిన్ కావచ్చు, వాళ్ళకు కూడా ఊరికనే రావు కాబట్టి వాళ్ళు అంతలా ఛార్జ్ చేయాల్సి వస్తుంది. కానీ ఒకసారి ఇలాంటి పద్ధతుల్ని కనుక మీరు యూజ్ చేస్తే దానివల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయాలి అనేసి నేను చెప్తున్నాను అనమాట. సో ఏదైనా సరే పశువులకు కావచ్చు, మనుషులకు కావచ్చు, ఏదైనా ఒక ఆరోగ్య సమస్య వచ్చిందంటేనా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళే కంటే ముందు ఒక్కసారి ఇలాంటి వైద్యం పరంగా ఏమన్నా సరే ఏమన్నా మనకు ఉన్నాయా, యూజ్ అయ్యేటివి ఏమన్నా ఉన్నాయా అనేది ఆలోచించాలన్నమాట. మరీ సీరియస్ అయితే కనుక ఇలాంటి ఆకులతోటి, అల్ములతోటి, వేర్లతోటి చేసుకుంటూ ఉండకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడమే మంచిదన్నమాట. ఓకేనా? సో ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ వల్ల మీకు అంతో ఇంత యూజ్ ఉందనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.